సూర్యాపేట జిల్లా కేంద్రం ఐదవ వార్డు దురాస్పల్లిలో హంగ్రీ బర్డ్స్ హోటల్ని నిమ్మనగూటి వెంకటేశ్వర్లు ఈరోజు ప్రారంభించారు. ఇక్కడ అన్ని రకాల వసతులతో కూడిన అన్ని రకాల భోజనాలు లభిస్తాయని చెప్పారు. పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. మితమైన ధరలకే లభిస్తుందని, నాణ్యమైన ఆహారం అందిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఇక్కడ
ఒక్క నిమిషం అన్న, ఓకేనా?
సార్, ఇక్కడ మా పేరు వచ్చేసి నిమ్మనగుడి వెంకటేశ్వర్లు. మేము వచ్చేసి దురాజ్పల్లి సెంటర్లో యాంగ్రీ బర్డ్స్ అనే ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసినాం. యాంగ్రీ బర్డ్స్ దీంట్లో అన్ని రెస్టారెంట్లు కాకుండా డిఫరెంట్ ఫుడ్ పెట్టడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. ఫ్యామిలీ క్యాబిన్స్ ఉన్నాయి. తర్వాత నాన్ వెజ్ సెక్షన్ వేరున్నది, వెజ్ సెక్షన్ వేరున్నది, టిఫిన్ సెక్షను దేని దానికి సపరేట్ సపరేట్ మూడు సెక్షన్ ఉన్నాయి. నాన్ వెజ్లో స్టార్టర్స్, బిర్యానీలు, ఆ, తందూరి, ఆ, రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఫ్యామిలీ పరంగా అందరూ వచ్చేసి ఒకసారి విజిట్ చేయండి మా రెస్టారెంట్ని.
ధరలు ధర ధరలు
తప్పకుండా అందరికీ నచ్చుద్ది. ఫ్యామిలీ క్యాబిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ధరలు కూడా అందరికీ అందుబాటులో ఉన్నాయి. ధరలు అంత లిమిట్లో ఉన్నాయి.
ఫుడ్ ఫుడ్ మాస్టర్లు ఎక్కడ? ఫుడ్ మాస్టర్లు
ఫుడ్ మాస్టర్లు వచ్చేసి మొత్తం బీహార్ టీం. ఫుడ్ కూడా క్వాలిటీ ఫుడ్ ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి వచ్చి అందరు.
ఎక్కడ ఇది?
దురాస్ప దురాస్పల్లి లోకల్, విజయవాడ highway, N H sixty five road.
highway పక్కన. Timings?
Timings morning six నుంచి టిఫిన్ స్టార్ట్ అవుతాయి. రెస్టారెంట్ వచ్చేసి లెవెన్ టు లెవెన్.
ఓకే
ఏమంట అవసరం లేదు కదా.
మీరు వినియోగించుకొని మమ్మల్ని ఆనందింపజేయగలరు.
దీనిని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరు. ఒకసారి వచ్చి అందరు విజిట్ చేయగలరు. నా మనవి.
ఓకే. చూసారా, దురాస్పల్లిలో హంగ్రీ బర్డ్స్ రెస్టారెంట్ ప్రారంభమైంది. అందరూ విచ్చేసి రుచికరమైన భోజనాలు ఆస్వాదించండి.